స్వామీజీ శివనారాయణ ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే నా భార్య మొహం చూసి తన భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పండి గురువు గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వామీజీ అయితే దీప వైపు అలా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఇప్పుడు ఈ దీపే ఈ ఇంటి వారసురాలని చెప్పేస్తాడా ఏంటా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీ మాత్రం దీప వైపు చూస్తూ నీకు కూడా రానున్న రోజుల్లో కాస్త కష్టాలు గండాలు ఉన్నాయమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవునమ్మా, నువ్వు అనుకున్న అనుకున్నది జరగడం కోసం నువ్వు కోరుకున్నది కోల్పోతావని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే స్వామీజీ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. అయినా నువ్వు ఏమీ భయపడకు, నువ్వు రావాల్సిన గూటికే నువ్వు చేరాల్సిన గూటికే నువ్వు చేరతావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే స్వామీజీ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అవును, నువ్వు ఎంతకాలం ఏ గూటికి అయితే దూరంగా ఉన్నావో అదే నీ గూటు, ఆ గూటినికి మళ్ళీ నువ్వు వెళ్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే అదేంటి స్వామీజీ అలా చెప్తున్నారు మీరు, తను కావలసిన గూటు అన్ గూడు అంటే అది తన పుట్టినిల్లు కదా, అలాంటప్పుడు దీపకి తల్లిదండ్రులు ఎవరూ లేరు, అలాంటప్పుడు తను ఎలా వెళ్ళగలదు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వామీజీ అయితే అది త్వరలోనే మీ అందరికీ తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా స్వామీజీ వైపు చూస్తూ ఉండిపోతుంది. అవునా, అలా ఎలా తెలుస్తుంది, అయినా తల్ దీప తల్లిదండ్రులు ఎవరూ లేరు కదా, తన సొంత గూడు అంటే ఇంకా ఏమీ లేదంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వామీజీ అయితే ఆ దేవుడే అన్నీ నిర్ణయిస్తాడు, త్వరలోనే మీకు అన్ని నిజ నిజాలు బయటపడతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీ మాత్రం దీప దగ్గరికి వెళ్ళి నీ బిడ్డ జాగ్రత్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఏంటి స్వామీజీ ఏం చెప్తున్నారో నాకు అస్సలు అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న స్వామీజీ అయితే ఆ దేవుడిని నమ్ముకోండి, ఎవ్వరికీ ఏమీ కాదు, అంతా బాగానే ఉంటుంది, శుభం భూయాత్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే స్వామీజీ వైపు తిరిగి తనకి అయితే నమస్కారం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న స్వామీజీ మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా ఉంటే ఇక కొద్ది రోజులు చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే స్వామీజీ ఏంటో అర్థమయ్యి అర్థం కాలేనట్లుగా ఏవేవో చెప్పారు, కానీ అసలు ఎవరికి ఏ గండాలు ఉన్నాయో అందరము చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది అని చెప్పేసి అయితే శివనారాయణ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరేనని చెప్పి అందరూ ఎవరి దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు.